ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పంతొమ్మిదో తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు గల వార ఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారికి ఈ వారం ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు సామాజిక పరస్పర చర్యల కంటే మీ ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. అలాగే తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఈ వారం మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సామాజిక పరస్పర చర్యల కంటే మీరు ఈ వారం మీ ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. దీనికోసం మీరు రోజువారీ నడకకి వెళ్లడం ద్వారా మరియు బయట ఆహారాన్ని వదిలివేయడం ద్వారా మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించవచ్చు. మీరు కొన్ని కారణాల వల్ల మీ డబ్బు దొంగిలించబడవచ్చు. కాబట్టి మీ డబ్బును జాగ్రత్తగా సురక్షితమైన స్థలంలో ఉంచండి మరియు దాని గురించి ఇంటి సభ్యులకి తప్ప మరెవరికి చెప్పకండి. అలాగే ఈ వారం మీ సమస్యలు మీకు చాలా పెద్దవిగా ఉంటాయి. కానీ మీ చుట్టూ ఉన్నవారు మీ బాధని అర్థం చేసుకోరని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పరిస్థితిలో వారి నుండి మరిన్ని ఆశించడం మీకు బాధ కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం ఇతరుల నుండి ఎక్కువగా ఆశించకుండా ఉండండి. చాలా మంది విద్యార్థులు తక్కువ కృషి తర్వాత కూడా మంచి మార్కులు సాధించగలుగుతారు. ఇది వారి రోజును మాత్రమే కాకుండా ఇల్లు, కుటుంబం మరియు సమాజంలో కూడా వారి ప్రశంసల్ని పెంచుతుంది. దీంతో విద్యార్థుల ధైర్యం పెరిగే కొద్దీ వారు కూడా మునుపటి కంటే మెరుగ్గా చేయగలుగుతారు. అలాగే వైవాహిక జీవితం కొన్నిసార్లు చాలా ఎక్కువ అంచనాల్ని కలిగి ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ అంచనాల్ని సాధ్యమైనంత వరకు నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు దాన్ని చేయకపోతే మీరు చాలా చెడు ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.